Hello guys, welcome back to our channel. ఈరోజు మనం కొంచెం నాన్ వెజ్లో వెజ్ యాడ్ చేస్తే అంటే టొమాటో చికెన్ కొంచెం చేసుకుందాం. ఇది చాలా చాలా పుల్ల పుల్లగా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. దీనికి కావాల్సింది హాఫ్ కేజీ పావు కిలో చికెన్ అయితే ఒక పావు కిలో కన్నా కొంచెం ఎక్కువ టమాటాలు పండిని బాగా పండిని తీసుకుంటున్నాను. నేనైతే ఈ దీంట్లో మాత్రం వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం చిన్న చిన్నగా మనకి చక్కగా ఇదైపోతాయి, జ్యూస్ లాగా ఫామ్ అవుతాయి, ఈజీగా కుక్ అయ్యిద్ది కాబట్టి నేను దీంట్లో మాత్రం చేస్తున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత కొంచెం ప్యూరీ లాగా ఫామ్ అయిపోయింది. అండ్ ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకుని ప్యాన్ పెట్టేసి దీనికి సరిపడా four five six tablespoons వరకు ఆయిల్ వేసేసి, దాని తర్వాత రెండు ఉల్లిపాయలు సన్నగా ముక్కలు కోసుకొని ఆ ఉల్లిపాయలు దీంట్లో వేసేసి కొంచెం వేయించాలి. త్వరగా వేయాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి, లేదు అంటే లేదు. దాని తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక one tablespoon of ginger garlic paste వేయాలి. వేసిన తర్వాత ఇది అడగంటకుండా మనం చక్కగా దొరగా వేయించుకోవాలి. అడగంటితే మనకి చేదొచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆ తర్వాత కొంచెం అంత చక్కగా దోరగా వేగిన తర్వాత కోసుకొని పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయల ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని చక్కగా మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నాం కదా చికెన్, అది శుభ్రంగా కడిగేసి ఫోర్ టు ఫైవ్ టైమ్స్ ఆ చికెన్ని దీంట్లో వేసేయాలి. వన్ బై వన్ అంటే మెల్లగా వేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడే అసలు అసలు పాయింట్, ఇది హై ఫ్లేమ్లో మాత్రం ఒక ఫ త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు మనం వదిలేయాలి. మూత పెట్టేసి వదిలేయమంటే మధ్య మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, అడగంటిద్ది. ఎందుకంటే నేను వదిలేయమన్నాను హై ఫ్లేమ్లో, దీంట్లో నుంచి వాటర్ వస్తాయి మనకి. చూడ చూసారా, ఇలా వాటర్ వస్తాయి మనకి, ముక్క ఉడికిందనే లాగా కనిపిస్తుంది కానీ ఉడకలేదు. ఇప్పుడు ఏం చేయాలంటే మనకి పావు టేబుల్ స్పూన్ ఇది హల్దీ హల్దీ పౌడర్ వేసేయాలి. పసుపు పౌడర్ వేసేసిన తర్వాత మనం కొంచెం కలపాలి. కొంచెం కలిపిన తర్వాత ఈ కలర్లో ఫామ్ అయితే అప్పుడు మూత పెట్టేసి మళ్ళీ తీసిన తర్వాత కొంచెం ఇంకా వాటర్ అనేది వస్తుంది. దాని తర్వాత చూసుకోవాలి, ఈ వాటర్లోనే చికెన్ మనకి చక్కగా ఉడికేటట్టు చూసుకోవాలి. సో సిమ్లో పెట్టుకొని మనం చక్కగా ఉడికించుకోవాలి. ఈ చికెన్ మనకి ఉడికింది అంటే మనం చూసుకోవాలి గరిటె పెట్టి ఉడికింది. దాని తర్వాత ఈ చి ఇది టొమాటో ఏదైతే కట్ చేసుకొని కొంచెం ప్యూరీ లాగా ఫామ్ అయిందో అది మాత్రం వేసుకొని చక్కగా మూత పెట్టేసి సిమ్లో వదిలేయండి.
ఇంకా అంతే, మనం ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు ఆ మూస్తూ తీస్తూ కొంచెం కలుపుతూ ఉండాలి, మరీ కలపకూడదు, వాటర్ అనేది వస్తాయి. దాని తర్వాత కొంచెం వాటర్ ఉన్నప్పుడు దీనికి సరిపడా వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసేసి సరిపడా ఉప్పు మాత్రం ఈ స్టేజ్లో వేయాలి. మొత్తం కర్రీ అనేది అయిన తర్వాత, లేకపోతే ఉప్పు అనేది మనం స్టార్టింగ్లో వేస్తే మనకి ఉడకవు ఈ టమాటాలు ఈ చికెన్. దాని తర్వాత దీన్ని ఈ కర్రీ ఎలా అయిపోయింది అయిపోయింది అని ఎలా తెలుసుద్ది, కొంచెం ఆయిల్ అనేది పైకి చక్కగా తేలిద్ది. తేలిన తర్వాత మనం లాస్ట్లో ఏం చేయాలి, ఇంకా కొత్తిమీర వేసేసి దించేయడమే, అంతే. చూడండి ఇప్పుడు ఎంత ఆయిలీగా వచ్చిందో. ఇప్పుడు నేనైతే కొత్తిమీర చల్లేసి తీసేసుకుంటున్నాను. ఇది వేడి వేడి అన్నంలో కానీ నార్మల్ అన్నంలో కానీ అన్నంలో తీసుకుని తింటే, చపాతీస్లో తింటే ఇంకా వదలరు ఈ టేస్ట్కి అలవాటైతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to our channel and thank you for watching this video. Encourage.